Telangana లో ఇద్దరు ఎమ్మెల్యేల ఫిరాయింపు పిటిషన్లపై ఇవాళ స్పీకర్ తీర్పు చెప్పబోతున్నారు. కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డిలపై తీర్పు ప్రకటిస్తారు. గత నెలలో ఐదుగురు ఎమ్మెల్యేల పిటిషన్లపై తీర్పు వెలువరించారు స్పీకర్. అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్లపై అనర్హత వేటు వేయడానికి నిరాకరించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు station Ghanpur M L A Kadiyam Srihari case pending లో ఉంది. సంజయ్ కుమార్ పిటిషన్ పై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాస్ పై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు స్పీకర్?
మ్యాక్స్ ఇద్దరు వాదనలు విన్నటువంటి స్పీకర్ గతంలో ఇచ్చినటువంటి ఐదుగురు అనర్హత ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఏ విధంగా కొట్టివేసడం జరిగిందో ఇది కూడా అదే ప్రాసెస్ ని కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇంకేమైనా ఉంటుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ పది మంది ఎమ్మెల్యేలలో ఐదుగురికి సంబంధించినటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఇద్దరికి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసినవే. కానీ ఏదైతే దానం నాగేందర్, కడియం శ్రీహరికి సంబంధించినటువంటి పిటిషన్ వాళ్ళకి సంబంధించినటువంటి తీర్పు పైన మాత్రం ఆసక్తి అయితే నెలకొంది. అది ఎప్పుడు ఇస్తారన్న ఆసక్తి అయితే అందరిలో కనిపిస్తుంది. అటు పిటిషన్ పైన ఇటు కాంగ్రెస్ వర్గాల్లో కూడా ఈ కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఇద్దరికి సంబంధించినటువంటి దానిపైన అటు స్పీకర్ పిటిషనర్ కి, అటు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఎమ్మెల్యేలకి కాపీని పంపించడం జరిగింది. టూ థర్టీకి అసెంబ్లీ చాంబర్ లో గతంలో ఏ విధంగా అయితే రిజల్ట్ తీర్పుని ఇవ్వడం జరిగిందో అదే ప్రాసెస్ ని ఈ రోజు కూడా కొనసాగించే అవకాశం కనిపిస్తుంది. ఒక ఉత్కంఠ అయితే నడుస్తుంది. చాలా వరకు కూడా ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాదనలు విన్నాం. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, దాదాపు గంటల పాటు విచారణ అయితే కొనసాగింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు జరగబోయే తీర్పు ఏ విధంగా ఉంటుందని పైన ఆసక్తి కనిపిస్తుంది. అలాగే ఈ తీర్ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి హియరింగ్ కూడా త్వరలో ఉన్న నేపథ్యంలో స్పీకర్ దీన్ని ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. బట్ మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు ఏదైతే పది మంది ఎమ్మెల్యేలలో ఐదుగురు, అలాగే ఈ రోజు ఇద్దరు, మొత్తం ఏడుగురు అయిపోయి ఇంకా ముగ్గురుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన తీర్పు కూడా ఇవ్వాల్సిన నేపథ్యంలో వాళ్ళది ఏ విధంగా ఉండబోతున్న ఆసక్తి అయితే కొనసాగుతుంది. టూ థర్టీకి అయితే స్పీకర్ స్పీకర్ చాంబర్ తన తీర్పుని ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎస్ అశోక్.